హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు జై బాబు ఫార్మ్స్ టూ. ఫ్రెండ్స్, మన ఛానల్కి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది టూ టాప్ డబల్ బాడీ కలిగిన భీమవరం మెట్టవాటంకి సంబంధించిన పుంజు. కోడి పుంజు అయితే తోక సజ్జులో ఉంది, కానీ బలం మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అక్కడ బాడీ మీద ఎక్కడ ఉండదు సజ్జు, తోక ఒకటే ఫుల్ రిచ్ వాటం వచ్చింది కోడిపిల్ల. కాకపోతే సజ్జులో ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు. ఇది కాకుండా ఇంకో రెండు పుంజులు పెట్టాను. ఇదొకటి ఇదొకటి ఇంకోటి వచ్చేసి రెండు డేగలు. అయితే మీకు చిన్న రేంజ్ వాళ్ళకి చాలా రీజనబుల్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ రేట్ చెప్తాను నేను, మీకు నచ్చితే తీసుకోవచ్చు. కోడి పిల్లలు అయితే చాలా అంటే చాలా మంచి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది, దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడున్నర కేజీలు ఉంటుంది, వయసు ఇది పదమూడు పద్నాలుగు నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఇంకా రెండోది వచ్చేసి ఇది కోడి డ్యాక్ వచ్చింది. ఇది లోన్ తెలుపు తెలుపు వేసుకుని కోడి డ్యాగ. దీని తోక మాత్రం సజ్జులో ఉంది, వచ్చేస్తుంది ఆల్మోస్ట్. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు ఇరవై రెండు ఉంటుంది, వెయిటు ఇది మూడు కేజీలు లోపు ఉంటుంది, ఒక వంద రెండు వందల గ్రాములు తగ్గిద్ది మూడు కేజీలకి అంతే. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. సజ్జులో ఉంది కోడిపిల్ల ప్రజెంటు, చాలా బాగుంటుంది. ఇంకా మూడోది వచ్చేసి ఇంక ఇదే, ఇది డ్యాగే, కాకపోతే ఇది కాకిడ్యాక్ వచ్చింది. ఈ దీని వివరాలు వచ్చేసి దీని హైటు ఇరవై ఒకటి ఉంటుంది, వెయిట్ రెండున్నర కేజీలు ఉంటుంది, వయసు ఇది సంవత్సరం ఉంటుంది. ఇక ఈ మూడు పుంజులకు ధర చూసుకుంటే మూడు కలిపి పదమూడు వేల ఐదు వందలు పడుతుంది. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అయితేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు, విడివిడిగా అయితే అడగొద్దు, మూడు కలిపి అయితేనే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక మా యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి ఫ్రెండ్స్. ఇక మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.